అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ఏడడుగుల పయనం సీజన్ వన్ ఎంత పెద్ద హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. అందుకని రైటర్ గారు సీజన్ టూని పూర్తి చేసిన వెంటనే మీకు అందించాలని ఈ స్టోరీని మీ దగ్గరికి తీసుకొని వచ్చాను. అలాగే చాలామంది కమెంట్స్లో కూడా అడిగారు ఏడడుగుల పయనం సీజన్ టూ పెట్టమని. పెట్టిన తర్వాత వ్యూస్ అనేది సరిగా లేవు. మరి ఈ స్టోరీ మీ వరకు వస్తుందో, మీకు నోటిఫికేషన్స్ వస్తున్నాయో లేదో కూడా నాకు తెలియటం లేదు. ఎందుకంటే సీజన్ వన్కి వచ్చిన వ్యూస్కి సగానికి కూడా ఈ సీజన్కి రావటం లేదు. ఈ స్టోరీ చాలా బాగుంటుంది. మీరు చదివే కొద్దీ మీ మనసుకి హత్తుకునేలాగా, మీరు ఎంతో ఇష్టపడేలాగా ఈ స్టోరీ ఉంటుంది. నేను నమ్మకంగా చెప్తున్నాను, స్టోరీని నేను చదివాను కాబట్టి. మరి ఇంత మంచి స్టోరీని మీరు ఇలా చూడకుండా, మీ వ్యూస్ లేకుండా ఉంటే నేను కంటిన్యూ చేసి కూడా ప్రయోజనం ఉండదు కదా. ఇలాగే వ్యూస్ వస్తూ ఉంటే స్టోరీని మధ్యలోనే ఆపేయాల్సి వస్తుంది. కానీ ఇంత మంచి స్టోరీని మీరు మిస్ అవుతారని బాధతోనే ఇదంతా చెప్తున్నాను. అండ్ ఇంకొకటి, మన ఛానల్లో ఈ మధ్య ఒక టైంకి ఎప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ టైంని లేట్ అవుతున్నాయి. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మీ అందరికీ ఆల్రెడీ ఇదివరకే చెప్పాను, మా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుందని. ఆ పనిలో కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ చేయడం కొంచెం లేట్ అవుతుంది. అలాగే ఇంకొకటి ఇంకొక కారణం, ఈ మధ్య నా హెల్త్ కొంచెం అప్సెట్ అవ్వడం వల్ల హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వచ్చింది. అందుకే వీడియోస్ అనేది కొంచెం లేట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మంత్ అయిపోతే ఎప్పట్లాగానే మన ఛానల్లో ఒక కరెక్ట్ టైంకి వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఒకవేళ మన ఛానల్ నోటిఫికేషన్స్ రానట్లయితే మీరు సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న ఆల్ సింబల్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ స్టోరీని నేను కంటిన్యూ చేయాలా వద్దా అనేది మీ రెస్పాన్స్ని బట్టే ఉంటుంది. మరి కథలోకి వెళ్ళిపోదామా? ఏడడుగుల పయనం సీజన్ టూ ఆరవ భాగం. రచయిత కన్నమ్మ గారు. మను మెల్లిగా లేచి కోపంగా అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఏ బుద్ధుందా నీకు, అసలు నీకు బైక్ డ్రైవ్ చేయడం వచ్చా, ఎలా పడితే అలా నడుపుతున్నావని ఆ అమ్మాయిని తిడుతూ ఉంది. అనిరుద్ పాపం ఎవరో అమ్మాయిని చూసేసరికి షాక్ అయ్యాడు. మను మాత్రం పెద్ద నోరు వేసుకొని ఆ అమ్మాయి నోటి వెంట మాట రాకుండా తిడుతోంది. ఒసే ఒసే ఆపవే అని ఫాస్ట్గా మను దగ్గరికి వచ్చి నోరు మూశాడు. అనిరుద్ ఏడుపు మొహం పెట్టి, ఒసే ఆపవే, నీకు దండం పెడతానని మెల్లగా అంటాడు. అప్పుడే ఆ అమ్మాయి ఫ్రెండ్ అక్కడికి వస్తూ, సారీ మేడం, తనకి డ్రైవింగ్ రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుందని అంటుంది. మను అనిరుద్ మాటను పట్టించుకోకుండా అతని చేతి మీద కొట్టి అతని పక్కకు జరిపి, డ్రైవింగ్ రాకపోతే నేర్చుకోమని చెప్పొచ్చు కదా, ప్రాణాలు తీసేలా డ్రైవింగ్ చేస్తే ఎలా, మాకు ఏదైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని తన ఫ్రెండ్ వైపు కోపంగా చూసి చెప్పి మళ్ళీ ఆ అమ్మాయి వైపు తిరిగి, ఏ అమ్మాయి, ఇంకోసారి ఇలా రాంగ్ రూట్లో వచ్చి వెహికల్తో కనపడకు, చక్కగా డ్రైవింగ్ నేర్చుకొని ఆ తర్వాత రోడ్డు మీదకి రా, ఇక సంతోషించు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఆ అమ్మాయి కళ్ళల్లో నీళ్లతో సరే అని తలుపుతుంది. మను ఇక వెళ్ళండి అని అనడం, ఆ అమ్మాయి తన ఫ్రెండ్ వాళ్ళిద్దరూ కూడా బైక్ తీసుకొని నడుస్తూ వెళ్ళిపోతారు. అనిరుద్ ఏడు మొహం పెట్టుకొని వెళ్తున్న ఆ అమ్మాయి వైపే చూస్తూ ఉంటాడు. ఏమైందిరా మొహం అలా పెట్టావు, ఆ అమ్మాయికి బాగా గడ్డి పెట్టాను కదా అని అంటుంది మను. అనిరుద్ మనును చంపేసేలా చూస్తూ గడ్డి కాదే నా లవ్లో చిచ్చు పెట్టావని అంటాడు. మను అయోమయంగా ఏమంటున్నావురా నువ్వు అని అంటుంది. ఒసేయ్ ఇందాక నువ్వు తిట్టిన అమ్మాయే నేను ప్రేమించిన, నాకింతకు ముందు ప్రపోజ్ చేసిన అమ్మాయే అని ఏడుపు మొహం పెట్టుకొని అంటాడు అనిరుద్. మను షాకింగ్గా ఏంటి అని అంటుంది. అవునే చెప్తూనే ఉన్నా కదా సైలెంట్గా ఉండని, చూడు ఎలా ఏడుస్తూ వెళ్ళిందో, ఇంకోసారి నేను ఎదురు పడితే మాట్లాడుతుందంటావా అని ఫేస్ ఒక రకంగా పెట్టుకుని అంటాడు అనిరుద్. మను హిహిహి అని నవ్వి నువ్వు కరెక్ట్గా చెప్పాలి కదరా అని అంటుంది. అనిరుద్ కోపంగా చూస్తూ నిన్ను ఆపడానికి నోరు కూడా మూసాను కదే అని అంటాడు. మను చెవులు పట్టుకొని నాకు తెలియదు కదరా నువ్వు తనని ప్రేమిస్తున్నావని, నేనేం కావాలని అనలేదు కదా, ఏదో మనల్ని కింద పడేసిందని కోపంలో అన్నాను, సారీరా అని అంటుంది. అనిరుద్ సరేలే నువ్వేం కావాలని అనలేదు కదా, చూద్దాంలే మీ వదిన ఎలా రిసీవ్ చేసుకుంటుందో, ఈ విషయం ఇక్కడే వదిలే వెళ్దాం పదా అని అంటాడు. మను సరే అని తలూపి వాళ్ళు అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. కానీ అనిరుద్ ఆలోచన అంతా ఆ అమ్మాయి మీదనే ఉంది. తను ఎలా ఫీల్ అవుతుందో ఏంటో అని అనుకుంటూ వెళ్ళేటప్పుడు ఆమె కళ్ళల్లో చూసిన కన్నీటి పొరని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు అనిరుద్. ధీరజ్ దివి రూమ్కి వెళ్ళేసరికి దివి రూమ్లో ఉండదు. తను ఎక్కడుందని చుట్టూ చూస్తున్న ధీరజ్కి అప్పుడే స్నానం చేసి టవల్ కట్టుకుని బయటకొచ్చిన దివి కనిపించింది. ధీరజ్ని తన రూమ్లో చూసేసరికి షాక్ అయింది దివి. ఆ అని అరవబోయేంతలో ధీరజ్ తను అరుస్తుందని తెలుసుకుని ఫాస్ట్గా రియాక్ట్ అయి తన నోరు మూసేశాడు. దివి కంగారుగా ధీరజ్ని చూస్తూ ఉంది. ధీరజ్ కూడా దివి కళ్ళలోకే చూస్తూ ఉన్నాడు. చేపల్లాంటి కళ్ళల్లో ఎన్ని భావాలు అనుకుంటూ అలానే ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు. దివి కూడా అతని చూపుల్లో చిక్కుకుంది. ధీరజ్ ఫోన్ రింగ్ అవడంతో ఇద్దరూ ఈ లోకంలోకి వచ్చారు. దివి ధీరజ్ తనకి అంత దగ్గరగా ఉండడం, తను టవల్తో ఉండడంతో ఫాస్ట్గా ధీరజ్ని తోసేసి డ్రెస్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. ధీరజ్ తన ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. దివి బాత్రూమ్కి వెళ్ళి ఫాస్ట్గా డ్రెస్ వేసుకొని వస్తుంది. ధీరజ్ కాల్ కంప్లీట్ చేసుకోవడం, దివి డ్రెస్ వేసుకుని బయటికి రావడం ఒకేసారి జరిగిపోతుంది. ధీరజ్ బయటకు వచ్చిన దివి వైపు చూస్తాడు. దివి కొంచెం కంగారుగా, బావా నువ్వు నా రూమ్కి వచ్చావేంటని అడుగుతుంది. ధీరజ్ దివి వైపు చూస్తూ నువ్వేగా రమ్మని చెప్పావు, అందుకే వచ్చానంటాడు. దివి బెరుకుగా చూస్తూ నేను ఇంటికి రమ్మన్నాను, డైరెక్ట్గా నా రూమ్లో కాదని అంటుంది. ఎప్పటికైనా ఈ రూమ్లోకి డైరెక్ట్గా వచ్చే అవకాశం నాదే కదా, అందుకే వచ్చానని అంటాడు ధీరజ్. దివి ధీరజ్ వైపే చూస్తూ నేను ఇంకా నీ ప్రశ్నకి సమాధానం చెప్పలేదు కదా, అప్పుడే నువ్వు ఎలా కన్ఫర్మ్ చేసుకుంటావని అంటుంది. ధీరజ్ దివి చేయి పట్టుకొని అతని మీదకు లాక్కొని, హలో మేడం, నేను చదివింది ఐపీఎస్, ఎల్కేజీ కాదు, నా చెవులో పూలు పెట్టకని అంటాడు.
దివి ధీరజ్ కళ్ళలోకి చూస్తూ, బావా నా మనసులో ఉన్న మాట ముందు ఏదైనా సరే నేను విక్కీకి చెప్తాను. విక్కీకి చెప్పాక నాన్న ఏం చెప్తే అదే చేస్తాను. నీ విషయంలో కూడా అంతే. నువ్వు నాకు నీ ప్రేమను చెప్పావు, కానీ నాకు కూడా నీ మీద ఫీలింగ్స్ ఉండాలి కదా బావా. ఏదో అట్రాక్ట్ అయ్యి కలిగే ప్రేమ ఎక్కువ కాలం ఉండదు, అందుకే ఆలోచిస్తున్నానని అంటుంది. ధీరజ్ కోపంగా చూస్తూ, అంటే నేను నిన్ను చూసి ఆకర్షణకు లోనయ్యానంటావా అని అంటాడు. దివి, కాదు బావా, నేను నిన్ను ఏమీ అనడం లేదు. నేను విక్కీ అభిప్రాయం కూడా తెలుసుకోవాలని అనుకున్నాను అంతే అని అంటుంది. ధీరజ్ దివి భుజాల మీద చెయ్యేసి, చూడు దివి, మావయ్య ఏమంటాడు అనేది నాకు అనవసరం. నాకు నీ మనసులో ఏముందో అది కావాలి. నీకు ప్రపోజ్ చేసినప్పుడే చెప్పాను, నాకు నీ మనసులో అభిప్రాయం మాత్రమే కావాలని. ఎవరో ఏదో చెప్తే చెప్పేది అవసరం లేదని కోపంగా అంటాడు. కానీ దివికి ఆ కోపంలో కోపం తెలియడం లేదు, బాధ తెలుస్తోంది. దివి అతని వైపు చూస్తూ అతని ప్రేమ అతని కళ్ళలో తెలుస్తుంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను బావా అని చెప్పాలని తన మనసు పురకలు వేస్తూ ఉంటే కేవలం మధు చెప్పాడని తన మైండ్ కంట్రోల్ చేసుకుంటూ అతని చేతులు తీసేసి, బావా నేను నా మనసులో ఏమనుకుంటున్నాను అని చెప్పాను. అప్పుడే ఏదో నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని నీకు ఓకే చెప్తే ఫ్యూచర్లో మనిద్దరం కూడా బాధపడాల్సి ఉంటుంది. ఆ విషయం నీకు క్లారిటీ ఇద్దామని నేను రమ్మని చెప్పానని అంటుంది. ధీరజ్కి తన మాటలు అసహనంగా అనిపిస్తుంటే కోపంగా వెనక్కి తిరిగి మళ్ళీ దివి వైపు తిరిగి తనని గోడ కదిపిపెట్టి దివికి ఏం జరుగుతుందో తెలిసేలాగా ఆమె పెదవుల్ని అతని పెదవులతో ముడివేశాడు. దివి షాక్ నుంచి తేరుకొని ధీరజ్ని దూరంగా తోస్తుంటే ధీరజ్ అంతకు అంతగా వైల్డ్గా కిస్ చేస్తూ ఆమె నడుమును పిడికిట బిగిస్తూ ఉన్నాడు. దివికి ఆ ముద్దులో కోపం ఇంకా ప్రేమ తెలుస్తుంటే తొయ్యడం ఆపేసి అతని చుట్టూ చేతులు వేసింది. ఒక చెయ్యి అతని జుట్టులోకి పోనిచ్చి అతనికి సహకరిస్తూ అతని కోపం తగ్గించే ప్రయత్నం చేస్తోంది. అనిరుద్ మను ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్న అనిరుద్ ముభావంగా ఉండడం చూసి, ఏమైంది అనిరుద్, ఎందుకు అలా ఉన్నావని అడుగుతారు. మను అనిరుద్ వైపు చూసి ఏమైందిరా అన్నట్టు చూస్తుంది. అనిరుద్ ఏం లేదురా, I am fine అని అంటాడు. ఫ్రెండ్స్ చూస్తేనే తెలుస్తోంది కానీ ఏదో డిస్టర్బ్గా ఉన్నట్టు కనిపిస్తున్నావు, ఏమైందిరా అని అడుగుతారు వాళ్ళు. అనిరుద్ మను వైపు చూసి ఇంటికి వెళ్దామా అని అంటాడు. మనుకి అనిరుద్ డిస్టర్బ్ అయ్యాడని అర్థమై, మేము మిమ్మల్ని మళ్ళీ కలుస్తాంరా బాయ్ అని చెప్పి ఇద్దరు రెస్టారెంట్ నుంచి బయటకు వెళ్తారు. మను బైక్ డ్రైవ్ చేస్తూ, ఏంట్రా ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. అవునే, ఎందుకో ఆ అమ్మాయి కళ్ళల్లో తిరిగిన నీళ్లే నాకు బాగా గుర్తుకొస్తున్నాయని అంటాడు అనిరుద్. మను బైక్ సైడ్ కాపి అనిరుద్ వైపు తిరిగి, ఇప్పుడేంటి నువ్వు అమ్మాయితో మాట్లాడాలా చెప్పు, మాట్లాడిస్తానని అంటుంది. అనిరుద్ ఫేస్ వెలిగిపోతూ, నిజంగా మాట్లాడిస్తావా పొట్టి అని అంటాడు. మను అనిరుద్ వైపు చూస్తూ, ఆహా ఎంతగా వెలిగిపోతుందిరా నీ ఫేస్ అని అంటుంది. అనిరుద్, అబ్బా పొట్టి నీ వెటకారం ఆపు, నిజంగా తనతో మాట్లాడిస్తావా అని అంటాడు.
మను మాట్లాడిస్తాను అని అంటూ తన బైక్ని స్టార్ట్ చేస్తుంది. తను ఎక్కడుంటుందనేది నీకెలా తెలిసే, తనతో ఎలా మాట్లాడిస్తావు అని డ్రైవ్ చేస్తున్న మనుని అడిగాడు అనిరుద్. తను మనకి డాష్ ఇచ్చింది కదా, అక్కడ దగ్గరలో ఒకటే ఉమెన్స్ హాస్టల్ ఉంది, తను ఖచ్చితంగా అక్కడే ఉంటుందని అంటుంది మను. తను హాస్టల్లోనే ఉంటుందన్న నమ్మకం ఏంటి, వాళ్ళ ఇల్లు అక్కడే దగ్గరలో ఉందేమో అని తన అనుమానం వ్యక్తం చేశాడు. మను బైక్ ఆపి తను అక్కడ హాస్టల్లోనే ఉంటుందది కన్ఫర్మ్, ఎందుకంటే ఇందాకే తన ఫ్రెండ్ కనిపించింది కదా, తను కూడా మన కాలేజ్, తను హాస్టల్లోనే ఉంటుంది, సో ఈ అమ్మాయి కూడా హాస్టల్ అయి ఉంటుందని అనిరుద్ వైపు చూసి చెప్తుంది. అనిరుద్ సరే చూద్దామని అంటాడు. మను బైక్ని స్టార్ట్ చేసి హాస్టల్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. ఇద్దరు హాస్టల్ దగ్గరికి చేరుకున్నారు. అనిరుద్ హాస్టల్కి అయితే వచ్చాం, మరి ఆ అమ్మాయిని కలిసేది ఎట్లా పొట్టి అని అంటాడు. నేను అదే ఆలోచిస్తున్నానురా అని ఆలోచిస్తూ ఏదో గుర్తొచ్చినట్లుగా, రే మన క్లాస్మేట్ ఒక అమ్మాయి ఇదే హాస్టల్ రా, తన హెల్ప్ తీసుకుందామని అంటుంది. అనిరుద్ హ్యాపీగా ఫీల్ అవుతూ మను భుజాలు పట్టుకుని ఊపేస్తూ, నువ్వు సూపర్ పొట్టి, నువ్వు నా పాలిట బంగారు దేవతవే అని అంటాడు. మను అనిరుద్ చేతులు తోసేసి రేయ్ అని గట్టిగా అరిచి, ఏంటి నన్ను తెగ ఊపేస్తున్నావు, బతకాలా వద్దా అని అంటుంది. అనిరుద్ ఆ మాట కొంచెం సీరియస్ అయ్యి, ఏంటి ఆ మాటలు, ఇంకోసారి అలా మాట్లాడావంటే ఊరుకోనని అంటాడు. మను భయం నటిస్తూ సరే సార్ మాట్లాడను, ఇక వచ్చిన పని చేద్దామా అని అంటుంది. అనిరుద్ చిరాగ్గా తర్వాత చేసుకుందాంలే, ఇంటికి పద అని బైక్ స్టార్ట్ చేశాడు. మను అనిరుద్ మనస్తత్వం తెలిసి సైలెంట్గా బైక్ ఎక్కింది. అప్పటి వరకు వీళ్ళని కనపడకుండా వీళ్ళని గమనిస్తూ ఉన్న అజిత, అందుకేరా నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ చెల్లెల్ని అంత బాగా చూసుకుంటావు, నువ్వే జీవితం అనుకుని వచ్చే భార్యను ఇంకెలా చూసుకుంటావో అని అనుకుంటుంది. ధీరజ్ కోసం చైత్ర పాయసం ఇవ్వడంతో అది ధీరజ్కి ఇవ్వాలని బయటకు వచ్చింది అద్దు. కానీ ధీరజ్ ఎక్కడా కనిపించకపోవడంతో చుట్టూ చూసింది. గార్డెన్ దగ్గర అద్విక్ ఫోన్ మాట్లాడుతూ కనిపించడంతో ధీరజ్ కూడా అక్కడే ఉన్నాడేమో అనుకుని అటు సైడ్గా వెళ్ళింది. ధీరజ్ ఎక్కడున్నాడా అని చుట్టూ చూస్తూ అక్కడ కింద ఉన్న పైప్ చూసుకోకుండా ముందుకు పడబోయింది. అద్విక్ ఫోన్ మాట్లాడి వెనక్కి తిరగగానే అద్దు కింద పడడం కనిపించేసరికి అలర్ట్ అయి అద్దు అని అంటూ తనని పట్టుకోబోయి స్లిప్ అయి ఉండడం వల్ల అద్దు చున్నీతో ఇద్దరు చుట్టుకుపోయి కింద పడ్డారు. అద్దు పైప్కి తట్టి పడిపోవడం వల్ల ట్యాప్ ఆన్ అయి ఇద్దరి మీద వాటర్ పడడం స్టార్ట్ అయింది. అద్దు కింద ఉంటే అద్విక్ తన మీద పడ్డ పడ్డారు. అద్దు పరువాలు అద్విక్కి సుతిమెత్తగా తగులుతుంటే కరెంట్ షాక్ కొట్టినట్లుగా ఒళ్ళంతా హై వోల్టేజ్ కరెంట్ పాస్ అయ్యింది అతనికి. అద్దు బెరుకుగా అతని వైపు చూస్తూ ఉంది. అతను మాత్రం తన ఫీలింగ్స్తో ఏమాత్రం సంబంధం లేనట్టు అద్దు స్పర్శని ఫీల్ అవుతూ ఉంటాడు. అద్దు అద్విక్ కళ్ళు మూసుకోవడం, అలానే అద్విక్ బరువు మొత్తం తన మీదనే ఉండడంతో కొంచెం ఇబ్బందిగా కనిపిస్తుంటే మెల్లిగా గొంతు పెగిల్చి బావా అని అంటుంది. ఆ మాటలు అసలు తన గొంతు దాటి వచ్చిందా అన్నంత చిన్నగా వస్తుంది. అద్విక్కి అద్దు మాట వినకపడకపోవడంతో అలానే ఆమె చుట్టూ అతని పట్టును బిగించాడు. ఇంకా తన మీద కొరిగిపోయాడు. అద్విక్ తన మీదకి ఇంకా ఒరగడంతో అద్దు షాక్ అయింది. తన శరీరంలో చిన్నపాటి వణుకు మొదలైంది. తన మనసు అద్విక్ సాంగత్యం కోరుకుంటుంటే తన శరీరం మాత్రం అతనికి స్పర్శ కంపిస్తోంది. అద్దు నుండి వచ్చే ఫ్రాగ్రెన్స్ అద్విక్ని మైకంలో ముంచెత్తుతుంటే అద్విక్ కళ్ళు మూసుకొని అతని మొహాన్ని అద్దు మెడవంపుల్లో పెట్టాడు. మెడవంపుల్లో అతని పెదవుల తడి అద్దుతూ ఉన్నాడు. అద్దుకి అద్విక్ అలా చేస్తూ ఉంటే అద్దుకి ఆ రాత్రి అద్విక్ ప్రవర్తన గుర్తుకొచ్చి అద్విక్ ప్రవర్తన తన ముందు కదులుతూ ఉంటే కళ్ళలో నుంచి నీళ్లు వస్తుంటే భయంగా అనిపించి గట్టిగా కళ్ళు మూసుకుంది. తన కన్నీళ్లు కంటి కొనల నుండి కారుతూ మెడ వంపులో చేరుకున్నాయి. అద్విక్ అద్దు అణువణువు ఫీల్ అవుతూ ఉండగా ఆర్య అని గట్టిగా అరిచిన ఆనాటి అద్దు పిలుపు అతని చెవిన పడింది. అలానే తడి తెలియడంతో మత్తు వదిలి అతను ఏ పరిస్థితిలో ఉన్నాడో చూసుకున్నాడు. అద్దు తన మీద ఉండడం, అలానే అద్దు కంటి కొనలో నుండి నీళ్లు జారడం చూసి అతని మనసు చివుక్కుమంది. తన నుండి కొంచెం దూరం జరిగాడు. అద్విక్ కొంచెం దూరం జరిగినట్టుగా అనిపించేసరికి కళ్ళు తెరిచి భయంగా అద్విక్ వైపే చూసింది అద్దు. అద్విక్ మెల్లగా తన మీద నుంచి లేవడానికే ప్రయత్నిస్తున్నాడు. కానీ ఇద్దరికీ ఒకే చున్నీ చుట్టేసి ఉండడంతో లేవలేక అద్దు నడుము చేయేసి తనతో సహా లేచాడు. ఇద్దరూ దూరం జరగడం ఆలస్యం తన చున్నీని ఫాస్ట్గా తీసేసి అక్కడే చున్నీ వదిలేసి ఇంట్లోకి పరిగెత్తింది అద్దు. అద్విక్ అద్దు వదిలేసిన ఆమె చున్నీని చేతిలోకి తీసుకొని బాధగా అద్దు వెళ్ళిన వైపే చూశాడు. చ, నేను అద్దుతో అలా బిహేవ్ చేశానేంటి? నా ప్రేమ విషయం చెప్పి దగ్గరికి తీసుకోవాలని అనుకున్నా నేను ఇలా ఎలా చేశాను? దీనివల్ల అద్దు బాధపడుతూ ఉంది. ఇప్పుడు నేను తనని ఎలా ఫేస్ చేయాలి? అద్దు నా గురించి ఏమనుకుంటుందో? షట్ అని గట్టిగా అరిచి అద్దు కళ్ళల్లో అతను చూసిన నీళ్ళని గుర్తు చేసుకొని అతని మీద అతనికే కోపం వస్తుంటే పక్కనే ఉన్న ముళ్ళ చెట్టుకి రెండు చేతులు వేసి ప్రెస్ చేస్తూ తనని తానే తిట్టుకుంటూ రక్తం కారుతున్నా పట్టించుకోకుండా అలానే ఉంటాడు అద్విక్. అతని చేతుల నొప్పి కన్నా తన వల్ల అద్దు కళ్ళల్లో నీళ్లు చూశాడనే నొప్పి అతని మనసులో ఎక్కువ మంటను రేపుతూ ఉంది. అద్దు కళ్ళల్లో నీళ్లతో ఫాస్ట్గా మను రూమ్ సైడ్ వెళ్తుంది. అప్పుడే ఇంటికి వచ్చిన మను అనిరుద్ అద్దు కంగారుగా వెళ్ళడం చూసి ఏమైందో అని అనుకుని అద్దు వెనక వెళ్తారు. అద్దు అద్దం ముందు నిలబడి తన ప్రతిబింబాన్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. మను అనిరుద్ ఇద్దరు డోర్ తీసి అద్దు వైపు చూస్తూ కంగారుగా వదిన ఏమైందని దగ్గరికి వస్తూ అడుగుతుంది మను. అద్దు మనుని చూసి వెక్కుతూ మను అని తనని హత్తుకొని ఏడుస్తూ ఉంది. మను అనిరుద్ వైపు చూసి ఏమైందిరా వదినకి అన్నట్టు చూసింది. అనిరుద్ ఏమన్నట్టు చూశాడు. మను అనిరుద్ అద్దుకేదో అయిందని అనుకుని ముందు తనని కూల్ చేయాలి, తర్వాత విషయం తెలుసుకోవాలి అని అనుకుని అద్దు వెనునిమురుతూ తన బాధ తీర్చే ప్రయత్నం చేస్తారు. అద్దు కొంచెం ఏడవటం ఆపిన తర్వాత తనని బెడ్ మీద కూర్చోబెట్టి వాటర్ ఇచ్చాడు అనిరుద్. అనిరుద్ అద్దు వైపే చూస్తూ ఏమైంది వదిన, ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు. అద్దు అద్విక్కి తన మధ్యలో జరిగిన సంఘటన గురించి చెప్పింది. అద్దు బాధగా మీ అన్నయ్య నాకు దగ్గరగా వస్తుంటే నాకు భయం వేస్తోంది. మీ అన్నయ్య నన్ను ముట్టుకుంటే అప్పుడు మీ అన్నయ్య నన్ను తాకిన స్పర్శనే గుర్తుకొస్తోంది. మీ అన్నయ్య నన్ను ప్రేమగా ముట్టుకుంటున్నాడా, కోరికతో ముట్టుకుంటున్నాడా నాకు అర్థం కావడం లేదని అంటుంది. అన్నయ్య నిన్ను కోరికతో ముట్టుకోవడం ఏంటో వదినా, ఆ రోజేదో అలా అయ్యిందని అన్నయ్య అలా చేస్తాడని అనుకోవడం కరెక్ట్ కాదు. అన్నయ్య ఎప్పటికీ నీతో అలా తప్పుగా ప్రవర్తించడు.
నువ్వు అన్నయ్యని తప్పుగా అర్థం చేసుకుంటున్నావని అంటాడు అనిరుద్. మీ అన్నయ్య తప్పుగా ప్రవర్తిస్తున్నాడని మీ అన్నయ్యని నిందించడం లేదు అనిరుద్. నాకు మీ అన్నయ్య తాకితే ఆ స్పర్శలో ప్రేమ కావాలి అని అంటున్నాను. మీ అన్నయ్య నాకు దగ్గర అవ్వడం నాకు ఇష్టం లేక కాదు, మీ అన్నయ్య నాకు ప్రేమగా దగ్గర అవ్వాలని అనుకుంటున్నాను, అది తప్ప అని బాధగా అంటుంది అద్దు. అనిరుద్ మను ఇద్దరు ఏమీ మాట్లాడలేకపోయారు. అద్దు అని మీ అన్నయ్య అంటే నాకు ప్రాణం, అది మీకు కూడా తెలుసు. మీ అన్నయ్య ఎలా ఉన్నా ఏ అలవాట్లు ఉన్నా నాకు ఇష్టమే, కానీ నాకు నా బావ ప్రేమ కావాలి. మీ బా మీ నా బావ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని జీవితాంతం కలిసి ఉండడం కావాలి. ఏదో నన్ను చూసి అట్రాక్ట్ అయ్యి నన్ను ప్రేమించడం లేదా నేను ప్రేమించానని ప్రేమించడం ఇదేం వద్దని బాధగా అంటుంది. అనిరుద్ మను ఇద్దరూ కూడా అద్దు బాధ నిజమే కదా అని అనుకుంటారు. అద్దు కళ్ళు తుడుచుకుంటూ, ఇందాక బావ నాకు ముద్దు పెట్టబోయాడు. ఇంతవరకు నాతో సరిగ్గా మాట్లాడని మీ అన్నయ్య నాకలా ముద్దు పెడుతూ ఉంటే నా మనసు ఎంతలా ముక్కలవుతుందనేది మీకు తెలియదు. ప్రేమతో పుట్టిన కోరిక అయితే నేను భరించగలను, కానీ కోరికతో పుట్టిన ప్రేమను ఎలా సహించను? మీ అన్నయ్య నా మీద చూపించేది కోరికనా ప్రేమనా నాకు తెలియడం లేదు. అలాంటి అయోమయ పరిస్థితిలో వదిలేశాడు నన్ను అని అంటుంది. ఇద్దరికీ అద్దు మాట్లాడిన ప్రతి మాట నిజమని అనిపించడంతో ఏమీ మాట్లాడలేకపోయారు. మను అద్దు భుజం మీద చేసి, వదిన నువ్వు అన్న ప్రతి మాట నిజమే, కానీ అన్నయ్య మనసులో ఏముందో మనకి తెలియదు కదా. నాకెందుకో అన్నయ్య మనసులో నువ్వే ఉన్నావనిపిస్తోంది. అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడనిపిస్తోంది. అందుకే ఏ అమ్మాయి నీడ కూడా అన్నయ్య తన మీద పడనివ్వడు. నీతో మాత్రమే కొంచెమైనా మాట్లాడతాడని అంటుంది. అనిరుద్ కూడా అవును వదిన, నాకు కూడా అలానే అనిపిస్తోందని అంటాడు. అద్దు వాళ్ళిద్దరి వైపు చూస్తూ, మీరు అనుకుంటున్నారంతే, కానీ అది ఎంతవరకు నిజమో ఎవరికి తెలుసు అని అంటుంది. తన మనసంతా బాధతో నిండిపోవడంతో మను అద్దు అద్విక్ గురించి బాధపడుతోందని అర్థం చేసుకుని, అదే నిజమై నీ ముందుకొచ్చే రోజు దగ్గరలోనే ఉందదినా, చూస్తూ ఉండు. ఆ రోజు నువ్వే ఇలా మా అన్నయ్య అన్నందుకు ఫీల్ అవుతావని అంటుంది మను. అద్దు మౌనంగా ఉంటుంది. మను అనిరుద్ ఇంటికి వచ్చారని వాళ్ళకి పాయసం ఇవ్వడానికి మను రూమ్కి వచ్చిన చైత్రకి అద్దు తడి బట్టల్లో మట్టి అంటుకొని ఉండడం చూసి, అద్దు ఏమైంది నీకు, ఎలా తడిచావు, నీ డ్రెస్ ఏంటి అలా అయిందని అడుగుతుంది. అద్దు చైత్ర రావడం చూసి కంగారుగా లేచి, ఏం లేదత్తయ్య, ఇందాక అన్నయ్య గార్డెన్లో ఉన్నాడేమో అనుకొని వెళ్తే గార్డెన్లో ఒక పైప్ని చూడకుండా స్లిప్ అయి పడ్డాను, అప్పుడే ట్యాప్ ఆన్ అయి తడిచానని అంటుంది. చైత్ర కంగారుగా, అయ్యో దెబ్బలేమైనా తగిలాయా అంటుంది. అద్దు చైత్ర కంగారు చూసి, కంగారు పడకండి అత్తయ్య, నాకేం కాలేదని అంటుంది. చైత్ర కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి, మరి ఇంకా అవే బట్టల్లో ఉన్నావే, తడి బట్టల్లో ఎక్కువసేపు ఉండకూడదు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని అంటుంది. అలాగే అత్తయ్య చేసుకుంటానని అంటుంది అద్దు. చైత్ర అని మను చిన్న ఇద్దరు పాయసం తెచ్చాను తినండి అని మను అనిరుద్ధుల వైపు చూస్తూ చెప్తుంది. ఇద్దరు అలాగే మమ్మీ అని తలూపుతారు. చైత్ర బయటకు వెళ్ళాక, వదినా నువ్వేం నీ మనసు పాడు చేసుకోకుండా ఉండు, ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసుకుని రా అని అంటుంది మను. అద్దు సరే అని అంటుంది. అనిరుద్ మను ఇద్దరు రూమ్ బయటకు వెళ్తారు. అద్దు అద్విక్ గురించి ఆలోచిస్తూ మను డ్రెస్ ఒకటి తీసుకొని ఆ డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకు వస్తూ ఉండగా తనకి కనిపించిన దృశ్యం చూసి షాక్ అవుతుంది అద్దు దివికి ధీరజ్ పెట్టే ముద్దులో కోపం ఇంకా ప్రేమ తెలుస్తూ ఉంటే తొయ్యడం ఆపేసి అతని చుట్టూ చేతులు వేసింది. ఒక చెయ్యిని అతని జుట్టులో పోనిచ్చి అతనికి సహకరిస్తూ అతని కోపం తగ్గించే ప్రయత్నం చేస్తోంది. ధీరజ్ దివి అతనికి సహకరించడంతో మైకం కమ్మినట్టుగా ఆ ముద్దును ఆస్వాదిస్తూ అతని హార్డ్నెస్ని కొంచెం తగ్గించుకొని స్మూత్గా దివి పెదవులను తేనెను జుర్రుకుంటూ ఉన్నాడు. దివికి ధీరజ్ కోపం తగ్గిందని అర్థమవుతుంటే అతనికి దూరం జరగాలని అనుకుంది. కానీ ధీరజ్ తనకు ఆ అవకాశం ఇవ్వకుండా ఆమె నడుము చుట్టూ చెయ్యి బిగించి గట్టిగా హత్తుకొని ముద్దుని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. చాలాసేపు జరిగిన అధరామృతం తర్వాత దివికి శ్వాస తీసుకోవడం కష్టంగా ఉందని మెల్లగా దివి పెదవులను విడిచాడు ధీరజ్. ధీరజ్ విడవగానే బలంగా ఎగిసిపడుతున్న గుండెల మీద చెయ్యి వేసుకుని ఆయాసపడుతూ శ్వాస తీసుకుంది దివి. ధీరజ్ తన వైపే చూస్తూ ఉన్నాడు. దివి ధీరజ్ వైపు కోపంగా చూస్తూ, ఎవరైనా ఇలా ముద్దు పెడతారా? ముద్దుతోనే నన్ను చంపేసేలా ఉన్నావు, అంత కోపంగా ఉందా నా మీద నీకు అని అంటుంది. ధీరజ్ తన వెనక గోడ మీద చేయి వేసి దివికి దగ్గరగా జరిగి ఆమె కళ్ళలోకి చూస్తూ, నేను నీకు ముద్దు కోపంతో పెట్టాను, మరి నువ్వు నాకెందుకు సహకరించావు? నా మీద నీకేమైనా కోపంగా ఉందా అని అడిగాడు. దివి అతని వైపు చూడకుండా, అది నీకు కోపంగా ఉంది కదా, కోపం తగ్గించాలంటూ అలా చేశానని అంటుంది. ధీరజ్ ఆ సమాధానానికి అసహనం వ్యక్తం చేస్తూ, ఏంటి ఏమన్నావు, నా కళ్ళలోకి చూస్తూ చెప్పని గట్టిగా అన్నాడు. దివి అతని వాయిస్కి కొంచెం భయపడి తలెత్తి మెల్లిగా నీ కోపం తగ్గించడానికే అని ఇంకా మాట్లాడిపోతున్న దివి మాటలను ఆపేశాడు ధీరజ్. మళ్ళీ ఆమె పెదవులను అందుకొని. ఆ ముద్దులో ఎలాంటి కోపం లేదు, బాధ ఉంది. దివి అతన్ని దూరం జరపడానికి ప్రయత్నం చేయలేదు, అలాగని అతనికి సహకరించను లేదు. ఐదు నిమిషాలు అలానే ముద్దు పెట్టి, మరి ఇప్పుడు ఎందుకు బొమ్మలా నిలబడిపోయావు అని అడిగాడు ధీరజ్. దివి మౌనంగా తలదించుకొనుంది. ధీరజ్ ఆమె తల ఎత్తి కళ్ళలోకి చూస్తూ, నా కోపం తగ్గించడానికి నాకు సహకరించావు అంతే కదా అని అంటాడు. దివి అవునన్నట్టు తలూపుతుంది. నీకెవరు ముద్దు పెట్టినా ఇలానే సహకరిస్తావా? నిన్ను రేప్ చేయడానికి ట్రై చేస్తున్నా అలానే ఉంటావా అని కోపంగా అడిగాడు ధీరజ్. దివి ఆ మాట కోపంగా చూస్తూ, నాకు ఇష్టం లేకుండా నా మీద ఎవరైనా చెయ్యి వేస్తే చెయ్యి విరగ్గొడతాను అని అంటుంది. అంటే నేను నీకు దగ్గర కావడం నీకు ఇష్టం? ఆహా కాదు, నేనంటే నీకు ఇష్టం, అందుకే నేను నీకు ముద్దు పెట్టినా నీకు తప్పుగా అనిపించలేదని అంటాడు ధీరజ్. దివి ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. దివి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకోసం నేను ఏదైనా చేస్తాను, ఎంతకైనా తెగిస్తాను, నువ్వు నా సొంతమైతే ఇది ఫిక్స్ అని అతని మనసులో మాట అతనికి తెలియకుండానే చెప్తాడు ధీరజ్. దివికి ధీరజ్ ఇప్పుడే తన ప్రేమను చెప్పేయాలని ఉంది. కానీ మధు చెప్పినందుకు ఆగిపోయింది. నీకు అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తే నాకు డైరెక్ట్గా చెప్పు, ఎవరో రికమెండ్ చేస్తేనో మామయ్య అత్తయ్య పర్మిషన్ తీసుకొని చెప్తానంటే మాత్రం ఊరుకోను, నాకు నీ మనసులో ఉన్న భావననే కావాలి అని చెప్పి రూమ్ బయటికి వెళ్ళిపోతాడు. దివి గోడ కానుకొని అలానే కింద కూర్చొని, ప్రేమించిన వాడికి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేకపోతున్నాను, అలాగని మధు మాట కాదని నేను ఏ పని చేయలేను. ఏంటి నాకు ఈ పరిస్థితి? నా ప్రేమ విషయం బావకి చెప్పకుండా బావని బాధ పెడుతున్నాను. ఒకవేళ చెబితే మధు బాధపడతాడు.
బావకి నా ప్రేమ చెప్పేస్తాను. మధు ఒక త్రీ ఫోర్ డేస్ మాట్లాడడు అంతే కదా, బుజ్జగించి బ్రతిమలాడతాను. కానీ బావని ఇంకా బాధ పెట్టనని అనుకుని లేచి ఫేస్ వాష్ చేసుకొని ఫేస్ తుడుచుకుంటూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. కథ ఇంకా ఉంది. మీలో చాలామందికి అందరూ ఎవరెవరు పిల్లలో ఆ క్లారిటీ వచ్చింది, కానీ మధు ఎవరనే తెలియలేదు కదా. మధు ఎవరు అనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. మధుకి దివి ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తుందో కూడా ముందు ముందు తెలుస్తుంది. మరి పాపం పిచ్చి దివి, ధీరజ్ తనని మోసం చేస్తున్నాడని తెలియక తన ప్రేమని నిజమే అనుకుని సిన్సియర్గా లవ్ చేస్తోంది. మరోపక్క ధీరజ్ తనని కావాలని ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నాను అనుకుంటున్నాడు తప్ప నిజంగా తనని ప్రేమిస్తున్నానని తెలుసుకోలేకపోతున్నాడు. మరోపక్క అద్దు అద్విక్లు, ఇంకో పక్క అనిరుద్ తను ప్రేమించే అమ్మాయి. మరి మనుకి పేరు ఎవరని మీరు అనుకుంటున్నారు? తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. మరి ఈ స్టోరీని కంటిన్యూ చేయాలా వద్దా అనేది మీరిచ్చే రెస్పాన్స్ని బట్టి ఉంటుంది. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.